మా ధన్విక అంటే నేను మధ్యాహ్నము ఇలా పక్కన వేసుకొని పడుకుంటే ఇక ఆమె ఆమెనే ఆడుకుంటే సైలెంట్గా ఏమనదు పాపం, ఇలా కూర్చుంటుంది 2 గంటలైనా సరే. నేను పక్కన పడుకుంటాను, నేను నిద్రలో ఉంటాను, అయినా సరే ఇలా కదలకుండా ఇక్కడనే పావులు పెట్టుకొని కొన్ని పేలాలు తినుకుంటా ఆడుకుంటుంది పాపం. ఒకవేళ నిద్ర వస్తే అలాగే నా పక్కనే పడుకొని నిద్రపోతుంది. సైలెంట్గా ఇక్కడ కదలకుండా ఇక్కడనే ఆడుకుంటుంది నా బంగారు తల్లి. నానమ్మ నిద్రపోతుందని డిస్టర్బ్ చేయదు, ఆమెనే ఆడుకుంటుంది అంతే సైలెంట్గా. 2 గంటలైనా ఆడుకుంటుంది కదలకుండా. ఇష్టం ఉంటే కిటికీ కాడికి పోతుంది, కిటికీతో మాట్లాడుతుంది, లేకుంటే పేలాలు తినుకుంటా ఇలా సైలెంట్గా కూర్చుంటుంది నా చిట్టి తల్లి. నేను ఈ వీడియో 2025 మే 16న తీశాను. అంటే నేను అలాగే వదిలేయను, అలాగే 2 గంటలు పడుకోను, గడికి లేస్తూ ఉంటాను. చిన్నారి ఏం చేస్తుందో చూస్తుంటాను, మళ్ళీ పడుకుంటుంటాను, మళ్ళీ లేస్తుంటాను. ఆమె మాత్రం ఇట్లా ఆడుకుంటూ ఉంటుంది. మంచం మీదనే ఉన్నాం ఇద్దరము, ఎక్కడ ఎక్కడ పోదు మంచం మీదకి వెళ్ళి. నేను లేస్తేనే తను కూడా అక్కడికి వెళ్ళి లేస్తుందని, లేకపోతే అలాగే కూర్చొని ఆడుకుంటుంది. పావులన్నీ టేస్ట్ చూస్తుంది ఏ బాగున్నాయి.
వచ్చి పడుకుంది నా దగ్గర. పో కిటికీతో మాట్లాడిపో చిన్నారి. అగో బెడ్షీట్ కప్పుకొని ఆడుకుంటుందంట. కప్పుకో కప్పుకో. అయ్యో అయ్యి ధన్విక లేదు, ధన్విక లేదు, లేదు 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 లేదు. అరే ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది చిన్నారి, ఎక్కడ పోయింది? కనిపిస్తలేదు, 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 కనిపిస్తలేదు. అరే అరే రే ఎక్కడ పోయిందో ఏమో ధన్విక కనిపిస్తలేదు. అయ్యో కనిపిస్తలేదు, కనిపిస్తలేదు. ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది? అరే అరే వచ్చింది ధన్విక. ధన్విక అమ్ములు బజ్జికోయిగా నిద్ర వస్తలే, బజ్జికోవా? బజ్జికో బజ్జీ మమ్మీ. ఇంకా ఆకుంటావా? నీ ఇష్టం ఆకు. పప్పలు తింటావా? తిను. ఆమెకు బౌల్లో వస్తే గిన్నెలో వస్తే బాగుండదు, కింద వేస్తే టేస్ట్ బాగుంటాయి అంట. కింద వేసుకొని ఏరుకుంటే మంచి టేస్ట్ ఉంటాయి అంట. గిన్నెలు వేసి ఇస్తుంది అంట. నువ్వే తిను, మాకు ఆ టేస్ట్ మాకొద్దు. తిను, బాగున్నాయా? మస్తున్నాయా? సూపర్. నువ్వే తిను, తిను, ఆ పెట్టుకో, తిను. నాకొద్దు, తిని పెట్టు, నువ్వు తిను. తిను, నువ్వే తిను. తిను, తిను రాజా, తిను మామా, తిను తిను తిను, నీ పప్పలు నువ్వు తిను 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 తిను.
కప్పుకుంటావా ఇంకానా? కప్పుకో. చిన్నారి చిన్ని ధన్విక, చిట్టి ధన్విక, చిట్టి చిట్టి ధన్విక, చిన్నారి ధన్విక, ముద్దుల ధన్విక, ముద్దు ముద్దు ధన్విక. Yeah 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 తిను. యా యా తినుములే. తిను. నువ్వే తిను, మాకేమద్దు మీ పప్పలు. తిను తిను. సబ్స్క్రైబ్ చేయమంటున్నావా? నేను ఎంత గుడ్ గర్ల్‌గా ఉన్నా మీరు కూడా ఇలాగే ఉండరు ఫ్రెండ్స్. నేను నానమ్మని మంచిగా పడుకోనిస్తున్నా, మీరు కూడా ఇలాగే ఉండుర్రి. నానమ్మకు మంచిగా పడుకోనియండి అని చెప్తున్నావా మీ ఫ్రెండ్కు? ఓకేనా? అంతేనా ధన్విక? <laughs> ధన్విక, కావు కావు ఎత్తువాయి. ఎత్తువాయ్, खाना खाओ, पानी पियो, బుర్రు జావో. కావు కావు ఎత్తువాయ్, खाना खाओ, पानी पियो, బుర్రు జావో, బుర్రు జావో.
చెప్పు, మాట్లాడు. కావు కావెత్తు వై కానా కావ పానీ పీవో బుర్రు జావో బుర్రు జావో బుర్రు బుర్రు జావో బుర్రు బుర్రు జావో బుర్రు బుర్రు జావో. కావు కావెత్తు వై కానా కావో పానీ పీవో బుర్రు జావో. అట్లా జావో. అబ్బా అబ్బో బుర్రు జావో. కావు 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 కావెత్తు వై కానా కావో పానీ పీవో బుర్రు జావో బుర్రు జావో. <laughs>